దేవుడు ఈ దేహాన్ని నీకెందుకు ఇచ్చాడో తెలుసా? బైబిల్ చూద్దామా ఎందుకు ఇచ్చాడో? ఈ చెయ్యి ఎందుకు ఇచ్చాడో, ఈ కాళ్ళు ఎందుకు ఇచ్చాడో, ఈ తలకాయ ఎందుకు ఇచ్చాడో, ఈ కళ్ళు ఎందుకు ఇచ్చాడో ఒకసారి బైబిల్ ఇప్పి చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం.
మీ అవయవములను
మీ అవయవాల్ని, మీ అవయవాల్ని, మీ అవయవాల్ని, నోరు కానివ్వండి, నాలుక కానివ్వండి, పెదవులు కానివ్వండి, ముక్కు కానివ్వండి, కళ్ళు కానివ్వండి, కాళ్ళు కానివ్వండి, చేతులు కానివ్వండి, మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా పాపానికి అప్పగించకండర్రా అంటున్నాడు.
మీ అవయవం దుర్నీతి సాధనము పాపమునకు అప్పగింపకుడి.
దేవుడు ఎంత మంచోడండి. ఏనండి, మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా దేనికి అప్పగించొద్దన్నాడు?
పాపమునకు
పాపానికి అప్పగించొద్దు. రెండు చేతులు తీసుకుంటాడు, ఒక చేతిలో గ్లాస్ ఉంటుంది, ఒక చేతిలో సీసా ఉంటుంది. ఏమండి, ఆ సీసాలో ఎంత అందంగా పోస్తాడు, చక్కగా పోస్తాడు, మంచి రంగు. ఏమంటే ఒక గుట్టకేస్తాడు, ఆనందంగా వేస్తాడా? ఆ అంటాడు. విషం తాగాడా? విషమే తాగుతున్నాడు. మరి ఎలా అయిపోయాడండి. ఆ తర్వాత ముక్కుందా తినడానికి అంటాడు. ముక్క కావాలా? కక్క తింటావా? తేను. ఆ తర్వాత కుక్కలా వీధిలో పడతావా? మీద నుంచి ఏదైనా పోతే చేస్తాను, తాగితే ధైర్యం వస్తుందండి అంటాడు. పాపం, ఈ చేతిని సీసా, ఈ చేతిలో గ్లాసు, ఈ రెండింటినీ చూస్తున్న రెండు కళ్ళు, ఆ మసాలా వాసన, ఇలా వాసన చూస్తాడు. బా మంచి నాటు సరుకురా అంటాడు. మంచి నాటు సరుకు వాసన చూస్తాడు. ముక్కెందుకు వాడాడు? వాసన చూడటానికి, విషాన్ని వాసన చూడటానికి. కళ్ళెందుకు వాడుతున్నాడు? ఓ పొంగిపోతున్నాడు, దాని రంగు చూసి, దాని పొంగు చూసి గ్లాసులో పొంగుతుంటది. అవునా? నోరు తెరిచాడు, ఓ వేస్తాడు, గొంతుకు లోబడి పేగులు లోబడి విషం దిగుతుంది కడుపులోకి. నిన్ను బ్రతకనివ్వడానికి కాదు, దేవుని కోసం బ్రతకనివ్వటానికి కాదు, నిన్ను చంపేయటానికి. మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా పాపానికి అప్పగించకండర్రా.
దుర్నీతి సాధన పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతుల నుండి
మీరు కూడా యేసును నమ్మి, ఆయన నమ్మిన తరువాత మీరు బాప్తీసం పొంది తిరిగి లేచారు, పరలోకం కోసం బ్రతుకుతున్నారు అని ఒకవేళ మీరు అనుకుంటే మీ అవయవాల్ని
దేవునికి అప్పగించుకునండి.
నీతి సాధనాలుగా అంటున్నాడు. కిందకి వెళ్ళేసరికి మీ అవయములను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించండి.
మీ అవయవములను నీతి సాధనం దేవునికి అప్పగించండి.
చప్పట్లు కొడతారా దేవుని పాటలు విని? Very good. ప్రార్థన చేస్తారా ఈ నోరున్నందుకు? మంచి పాట పాడతారా ఈ నోరున్నందుకు? ఏమండి, ఎంత సంతోషం అండి. దేవుని కొరకు వాడవలసిన ఈ దేహాన్ని దేనికోసం? దేనికోసం?